నమస్తే, జై శ్రీరామ్ సార్. ఇది మారుతీ WagonR LXi 2013 model sir. 2013 నాలుగో నెల మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది, ఆరో నెల రిజిస్ట్రేషన్ వెహికల్. జస్ట్ 66,000 చిల్లర మాత్రమే రీడింగ్ ఉంది సార్. కంప్లీట్ పెట్రోల్లో నడిచిన వెహికలే సార్ ఇది. కంప్లీట్ పెట్రోల్ వెహికల్ ఇది. దాదాపు నాలుగు నాలుగు టైర్లు కూడా 50 టు 60% ఉన్నాయి. స్టెప్నీ కూడా 50% వరకు ఉంటుంది. బండికి ఇన్సూరెన్స్ ఒక్కటి మైనస్ ఉంది సార్. టోటల్ అంటే టోటల్ ఒరిజినల్ ఉంది. మేజర్గా కానీ మైనర్గా కూడా ఏ పీసు రిప్లేస్ కాలేదు. ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ కూడా లేదు. మారుతీ WagonR LXi 2013 manufacturing, 13 registration vehicle sir ఇది. పయనీర్ కంపెనీ మ్యూజిక్ సిస్టమ్ ఉంది సార్. లెదర్ సీటింగ్ తోటి ఉంది. ఇంటీరియర్ కూడా డ్యామేజ్ లేదు. టూ కీస్ కూడా ఉన్నాయి. బండికి మైనస్ అంటే ఒక ఇన్సూరెన్స్ ఒక్కటి మైనస్ ఉంది సార్. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ తోటి ఉంది వెహికల్ అయితే. 66,043 కిలోమీటర్లు మాత్రమే తిరిగింది సార్ బండి. చాలా అంటే చాలా నీట్గా ఉంది వెహికల్. ఏ డోరు రిప్లేస్ కాలే, ఏ గ్లాస్ కూడా రిప్లేస్ కాలేదు సార్. కంప్లీట్ స్క్రాచ్లెస్ కండిషన్ ఉంది సార్ వెహికల్ అయితే. ఒక్క బంపర్కు చిన్నగా గీతలు ఉన్నాయి తప్ప మేజర్గా అయితే బండి ఎక్కడ కూడా డ్యామేజ్ లేదు. మారుతి LXi 2013 నాలుగో నెల మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది, ఆరో నెల రిజిస్ట్రేషన్ వెహికల్. జస్ట్ 66,000 చిల్లర మాత్రమే రీడింగ్ ఉంది సార్. ఓన్లీ పెట్రోల్ నడిచిన వెహికల్ సార్ ఇది. వెహికల్ ఒకసారి వచ్చి లైవ్లో చూడుర్రి సార్. చాలా అంటే చాలా బాగుంది. పయనీర్ కంపెనీ మ్యూజిక్ సిస్టమ్ ఉంది. ఇక JBL company ఇవి ఉన్నాయి సార్, స్పీకర్స్ ఉన్నాయి. ఇది ఎక్స్ట్రా ఫిట్టింగే. డిక్కీ లోపల కూడా ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు. స్టెప్నీ కూడా దాదాపు 30-40% ఉంది. కొంత బరువు లేవు ఇవి. డిక్కీ కూడా ఒరిజినల్ ఉంది. మారుతి WagonR LXi 2013 manufacturing, 13 registration vehicle sir. Complete పెట్రోల్లోనే నడిచిన వెహికల్ సార్. ఎలాంటి LPG కానీ ఏం లేదు. దాదాపు నాలుగు నాలుగు టైర్లు కూడా 50-60% ఉన్నాయి. లెదర్ సీటింగ్ తోటి ఉంది సార్. ఇంటీరియర్ కూడా ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు. ఈ డోర్ కూడా ఒరిజినల్ ఉంది. ప్రతి పీస్ ఒరిజినల్ ఉంది. ప్రతి గ్లాస్ కూడా ఒరిజినలే ఉంది సార్. వెహికల్ కాస్ట్ వచ్చేసి ₹2,60,000 చెప్తున్నారు సార్ కస్టమర్ అయితే. వెహికల్ ప్రస్తుతానికి అయితే జగిత్యాల మా Charithya Car Bazar ఆఫీస్లో ఉంది. టోటల్ అంటే టోటల్ ఒరిజినల్ ఉంది. బంపర్ టు బంపర్ ఒరిజినల్ ఉంది సార్ కంప్లీట్గా. మారుతి WagonR LXi 2013 manufacturing, 13 registration vehicle. 66,000 కిలోమీటర్లు మాత్రమే తిరిగింది సార్. ఫ్రంట్ పొజిషన్ కూడా ఒరిజినల్ ఉంది.
వెహికల్ కాస్ట్ 2,60,000 చెప్తుంది సార్. బానట్ కూడా ఒరిజినల్ ఉంది. వెహికల్ ప్రస్తుతానికైతే జగిత్యాల మా Charithya Car Bazar ఆఫీస్లో ఉంది. దీనికి సంబంధించిన ఇంకేమైనా డీటెయిల్స్ కోసం అయితే 9885985158కి కాల్ చేయండి. వెహికల్ ప్రస్తుతానికి Charithya Car Bazar మా ఆఫీస్ లొకేషన్లో ఉంది సార్. దీనికి సంబంధించిన ఇంకే ఏ డీటెయిల్స్ కోసమైనా ఈ బోర్డు పైన మా ముగ్గురు అన్నదమ్ముల నెంబర్లు ఉన్నాయి సార్, కాల్ చేయండి. వెహికల్ చాలా అంటే చాలా బాగుంది సార్. వెహికల్ 2,60,000 ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి వచ్చి వెహికల్ లైవ్లో వచ్చి వెహికల్ చూడండి. Thank you.